ఇప్పుడు నేను చెప్పే స్టోరీ మేబీ అందరు కనెక్ట్ అవ్వచ్చు. ఈ ఫేజ్ అందరు ఫేస్ చేసి కూడా ఉండొచ్చు. కొన్నిసార్లు లైఫ్లో నువ్వు ఎంత ట్రై చేసినా దారులన్నీ క్లోజ్ అవుతున్నట్టు అనిపిస్తుంది. బయటికి చాలా స్ట్రాంగ్గా ఉన్నా ఇన్సైడ్లో ఏదో క్వైట్లీ బ్రేక్ అవుతుంది. కొన్ని నైట్స్ నువ్వు బెడ్ మీద పడుకున్నా మైండ్ మాత్రం కామ్ అవ్వదు. మన దగ్గర ఉన్న వాళ్ళకు ఈ సైలెంట్ పెయిన్ కనిపించదు, ఎందుకంటే మనం బయటికి బాగానే ఉన్నట్టు నటిస్తాం కాబట్టి. ఒక ట్రూత్ చెప్పనా? ఇది ఫెయిల్యూర్ కాదు. ఇది దేవుడు నీ లైఫ్లో నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లే ముందు వచ్చే బిగ్గెస్ట్ సైలెన్స్. న్యూ చాప్టర్ మొదలయ్యే ముందు ఇలా ఉంటుంది. కొన్నిసార్లు లైఫ్ నిన్ను బ్యాక్ పుల్ చేస్తుంది. ఎంతలా అంటే నువ్వు ఒక్క అడుగు కూడా ముందుకు వెయ్యలేనంత. దేవుడు నిన్ను ఇలా పరీక్షిస్తున్నాడంటే నిన్ను వేగంగా ముందుకు దూకించడానికి ప్రిపేర్ చేస్తున్నాడని అర్థం. నీ ఫెయిల్యూర్స్ నీ స్ట్రెంగ్త్స్ అవుతాయి. నీ టీయర్స్ నీ కరేజ్గా మారుతాయి. ఇప్పుడే చీకటిగా కనిపిస్తున్న ఈ దారి నిజానికి నీ వెలుగై తీసుకెళ్తుంది. People may ignore you, misunderstand you, but దేవుడు ఒక్క హిడెన్ టియర్ కూడా మిస్ కాదు. Every breath, every silent prayer ఆయన వింటాడు. ఏ పరిస్థితుల్లో ఉన్నా ఒక్కసారి సైలెంట్గా ప్రే చేయి. ప్రేయర్స్ ప్రాబ్లమ్స్ని వెంటనే రిమూవ్ చేయదు, కానీ వాటిని దాటడానికి నీకు బలాన్ని ఇస్తుంది. అది మన లైఫ్ని క్యారీ చేసే నిజమైన ప్రార్థనా శక్తి. ట్రస్ట్ మీ, నీ స్టోరీ ఇంకా ముగియలేదు. దేవుడు ఇంకా రాయాల్సిన అమేజింగ్ చాప్టర్స్ ఉన్నాయి. ఇప్పుడు నువ్వు ఫెయిల్యూర్ అయ్యాను, నేను పడిపోయానని బాధపడుతున్నావా? ఇది మొదటి పేజ్ మాత్రమే. ఎండింగ్ దేవుడు రాస్తాడు. నేను ఎందుకు ఇంత వెనక్కి వెళ్తున్నాను, ఎందుకు సక్సెస్ రావట్లేదని బాధపడుతున్నావా? రహస్యమందు చూచున్న దేవుడు నీ ప్రార్థన సైలెంట్గా వింటున్నాడు. నిన్ను పరీక్షిస్తున్నాడు. నువ్వు ఉంటావా లేదా లోకంలో కలిసిపోతావా అని. His endings are always beautiful.